సభాధ్యక్షులు మీరేనా? కాదు, సభాధ్యక్షులు మీరేగా? పేరేంటి? సభాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు విల్సన్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి బి విల్సన్ గారికి, అట్లాగే ముఖ్య అతిథులు ప్రధాన సంపాదకులు పెద్దలు శ్రీ ఆంధ్రజ్యోతి ప్రధాన సంపాదకులు డాక్టర్ కె శ్రీనివాస్ గారికి, గౌరవనీయులు పెద్దలు పూజ్యులు మా నాయకుడు మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారికి, అదేవిధంగా మేడం జయసుధ మేడం గారికి, అదేవిధంగా గీతా రామస్వామి మేడం గారికి, ఇదే చెన్నై గారికి, సత్యబాయి శివదాస్ గారికి, శ్రీమాన్ తులసి గారికి, ముత్తయ్య గారికి, మరి ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నా. సార్ చెప్పినట్టు ఈ రోజున చాలా శుభదినం, మంచి కార్యక్రమం. మన వాళ్ళందరూ కూడా వెనకబడిన వర్గాలని చెప్పి చెప్తారు. అందువల్ల వీళ్ళు ఎప్పుడు కూడా వెనకే ఉంటారు కానీ ముందుకు రారు. అందువల్ల ఈ మీటింగ్ ఈ విధంగా ఉంది. గొప్ప సామాజిక సంస్కర్త శ్రీ నారాయణ గురు గారు, మరి సార్ చెప్పినట్టు 7వ కమ్యూనిటీలో ఆయన పుట్టినప్పటికి కూడా కేరళ రాష్ట్రం ఈ రోజున ఉన్నతమైన విద్యలో ఉండడానికి ప్రధాన కారకులు, భారతదేశంలో నెంబర్ 1 విద్య రావడానికి కూడా ముఖ్య కారకులు నారాయణ గురు గారు. ఆయన చేసిన సంస్కరణలు చాలా గొప్పవి. ఒకే దేశం, ఒక్కటే మతం, ఒకే కులం ఉండాలని చెప్పి ఆయన చేసినటువంటి గొప్ప సంస్కరణలు. మరి అటువంటి గొప్ప వ్యక్తి మరి రోజున మరి పుట్టడం, 170 సంవత్సరాలు అవటం చాలా గర్వంగా ఉంది. మేము కూడా 7వ కమ్యూనిటీలో ఒక భాగం.
గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళం. మేమందరం కూడా ఆయన్ని ఒక దేవుడుగా పూజిస్తాం. కేరళ రాష్ట్రంలో అన్ని వర్ణాలు అన్ని వర్గాల వాళ్ళు కూడా ఆయన్ని ఒక దేవుడుగా కీర్తిస్తున్నారు. మరి ఇటువంటి సంస్కర్తలు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నారు. సార్ చెప్పినట్టు డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారు ఉన్నారు. ఆయన కూడా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాడు, కానీ ఇంత స్థాయికి వెళ్ళలేకపోయారు. అట్లాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకే కులం ఒకే మతం అని చెప్పి ఆయన కూడా పోరాటం చేసి చివరికి బౌద్ధ మతంలోకి వెళ్ళటం జరిగింది. పెరియార్ గారు కూడా, ఎంతోమంది పూలే గారు, ఎంతోమంది మహోన్నతమైన నాయకులు భారతదేశాన్ని మార్పు తీసుకొద్దాం, ఆ మార్పులో కొంతైనా మన సమాజానికి ఉపయోగపడుతుందని చెప్పి నిరంతరం సేవ చేసినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అటువంటి వ్యక్తుల్లో మరి ఈ రోజున భారతదేశంలోనే కాకుండా కేరళ రాష్ట్రం ప్రత్యేకంగా ఉన్నత విద్య కాదు, ఉన్నతమైన చదువుల్లో కూడా వాళ్ళు ఉండి ఐఏఎస్ ఐపీఎస్ కూడా భారతదేశం టాపర్గా వాళ్ళు ఉన్నారు. కేవలం నారాయణ గురు దానికి సంబంధించి చెప్పి అక్కడ ఉన్నటువంటి ట్రస్టులు కానీ అన్నీ కూడా చెబుతున్నాయి. అట్లా కేరళ రాష్ట్రంలో ఈ రోజున ఉన్నతమైన విద్యతో పాటు రాజకీయంగా కూడా అక్కడ కింది వర్ణాలు చాలా అభివృద్ధి చెంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా అవటం, కింద స్థాయి వర్గాలు అవటం చాలా సంతోషకరమైన విషయం. అక్కడ అగ్రవర్ణాల వారు చాలా తక్కువగా వెళ్తూ ఉంటారు రాజకీయాల్లోకి. ఇప్పుడున్నటువంటిది 90% ఎస్సీ, ఎస్టీ, బీసీలు అక్కడ ఉన్నారు. ఆ యొక్క చైతన్యం మొత్తం నారాయణ గురికి చెందని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాను. మరి ఇటువంటి గొప్ప వ్యక్తి నారాయణ గురుది ఈరోజు మనం స్మరించుకోవటం, మనందరం కూడా ఇక్కడ కలవటం, దానికి విల్సన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వారు ఎంతో శ్రమపడి మరి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి ఎంతో శ్రమించి మరి మాజీ మంత్రివర్యులు డొక్క వరప్రసాద్ గారు మరి రావటం వారి ప్రత్యేకమైన ధన్యవాదములు. అట్లాగే ఆంధ్రజ్యోతి సంపాదకులు గౌరవనీయులు పెద్దలు శ్రీనివాస్ గారికి, మేడం గారికి, ఎందుకంటే మనం మన వాళ్ళు మన పార్టీలోనే, ఇప్పుడు మేము అంబేద్కర్ గారి పార్టీలో ఉన్నాం. మా పార్టీ అంటే ఆకలిస్తే అంబేద్కర్ అంటారు, ఆపదస్తే అంబేద్కర్ అంటారు, అవసరమైతే ఒక్కళ్ళు కనపడరు. అట్లాగే సంస్కరణలు చేసేది, అన్నీ ఇచ్చేది అంబేద్కర్ గారు కానీ నారాయణ గురు కానీ వీళ్ళందరూ కూడా ఒక దేశానికి మరి వాళ్ళు ఎంతో సేవ చేసినటువంటి మహోన్నత వ్యక్తులు. మరి అటువంటి వ్యక్తులు పెట్టినటువంటి పార్టీ కూడా ఆదరించలేకపోతున్నారంటే కేవలం మనోళ్ళు ఇంకా 75 సంవత్సరాలు వచ్చినా కానీ ఇంకా వెనకబడుతున్నా ఉన్నారని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్నా. అందువల్ల ఏంటంటే ఇక్కడి నుంచైనా కొద్దిగా మార్పు చేర్పు మన నాయకుల్ని, అంబేద్కర్ గారు చేసిన సేవలు, నారాయణ గురు గారు చేసిన సేవలు, పూలే చేసినటువంటి సేవలు, పెరియార్ చేసినటువంటి సేవలు గుర్తుంచుకొని ఇప్పుడు వచ్చే యువత మరి రాజకీయాల్లోకి వచ్చి చైతన్యం ఈ యొక్క సంస్థలు మీరైనా కానీ కొంత మార్పు తీసుకురావాలని చెప్పి యువతకు సందేశం ఇస్తున్నా. మరి మన నాయకులు ఎంతో శ్రమించి మరి అంబేద్కర్ గారు చూసుకుంటే ఆయన భార్య చచ్చిపోతున్నా, పిల్లలు చచ్చిపోతున్నా కానీ నా జాతి నా జాతి నా జాతికి ఏదో చేయాలని చెప్పి ఆయన తపంతో చివరికి మనకు రిజర్వేషన్ ద్వారా నా అట్టడుగున్న స్థాయి వరకు తెల్ల చొక్కా వేసుకొని సమానత్వం, సంఘంలో గౌరవం రావాలని చెప్పి ఆయన నిరంతరం శ్రమించి మరి మనకి ఈ రోజు నాకు తెల్ల చొక్కా వేసుకునే స్థాయి కల్పించినటువంటి మహోన్నత వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వారు ఇచ్చినటువంటి సందేశంతో కనీసం మనాళ్ళలో మార్పు రావాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అట్లాగే నారాయణ గురు కూడా అదేవిధంగా మరి ఆయన చేశారు. అక్కడ కేరళ రాష్ట్రంలో నిమ్న జాతులు అంటారు, అక్కడ ఏళ్ళ వైద్యం అని చెప్పి రెండు తెగలు ఉంటాయి. అక్కడ మన స్త్రీల్ని మరి ఇవన్నీ చేసుకోకుండా ఇబ్బంది పెట్టినటువంటిది ఉంది. అట్లాగే ఆయన అక్కడ ఉన్నటువంటి ఒక రోజున వీళ్ళని శివాలయంలోకి వెళ్ళనివ్వలేదు నిమ్న జాతుల్ని. వెళ్ళకపోతే ఆయన వెంటనే ఆ పక్కనే ఒక దేవాలయం కట్టించి దాంట్లో ఒక శివలింగాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్నటువంటి జమీందారు వ్యవస్థ దొరల పెత్తనం కాబట్టి వాళ్ళందరూ వచ్చి ఇదేంటి మీరు గుడి ఏంటి ఎట్లా కట్టారంటే, అయ్యా ఆ దేవుడు మా దేవుడు, మీ దేవుడు తెల్లగా ఉన్నాడు, మా దేవుడు నల్లగా ఉన్నాడు చూసుకో అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి నారాయణ గురు. అందువల్ల అప్పటి నుంచి ఏంటంటే దేవాలయం ప్రతి వ్యక్తి అణగారిన వర్గాలు, కింద స్థాయి వర్గాలు అంతా కూడా దేవాలయాలు ప్రవేశం కల్పించేటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ నారాయణ గురు. అందువల్ల ఈ నారాయణ గురు అనేది చెప్పుకుంటే చాలా ఉంది, సమయం తక్కువగా ఉంది కాబట్టి మీ అందరికి పేరు పేరు నేను నమస్కారం తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన మీడియా మిత్రులకు ప్రత్యేకమైన అభినందనతో ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్, జై భీమ్.